హే పింకీ, మన క్లాస్కి ఒక న్యూ అడ్మిషన్ అంట. పంజాబ్లో చదువుకుందంట. పెద్ద ఓవర్ యాక్షన్ కటౌట్లా ఉంది. ఆఫీస్లో చూసా, ఇన్నోసెంట్లా యాక్ట్ చేస్తుంది.
రాని, దాని ఓవర్ యాక్షన్ ఏంటో చూద్దాం.
ఏ జెన్నీఫర్, రాగానే గోల్ మొదలెట్టేశారా? ఏం మాట్లాడుకుంటున్నారు? నాకు కూడా చెప్పండి.
No teacher, nothing teacher.
సరే, మాట్లాపి ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వండి.
ఏ పింకీ, ఎప్పటి నుంచో నాకు ఫీలింగే, నీకు నీ పేరుకు అస్సలు సింక్ అవ్వట్లేదే.
ఎందుకే జెన్నీ అంత మాట అన్నావు?
నువ్వేమో డార్క్ చాక్లెట్ లాగా ఎంత డార్క్గా ఉంటే బ్లాక్ అని పెట్టాల్సింది పోయి పింకీ అని పెట్టారంటే.
అమ్మా ఆగమ్మా, పుట్టినప్పుడు పింక్గానే పుట్టా, కానీ మధ్యలో సంతూర్ బదులు సర్ఫ్ ఎక్సెల్ వాడా, అందుకే నల్లకయ్యా.
ఏంటి సర్ఫ్ ఎక్సెల్ వాడావా? మొహం చూడు మొహం.
ఏ జెన్నీ, సోదాపు చదవండి, ఎప్పుడు మాటలే.
May I come in, teacher?
Yes, coming. Dear children, this is Lucy, new admission. Lucy, sit beside Lily. దయచేసి లూసీని మీలాగా తయారు చేయకండి. Okay Jenny?
I'm good girl teacher.
అదే నా భయం కూడా.